నమస్తే, welcome to hit T V. మరో కొద్ది రోజుల్లో ఏపీలో ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఏపీలో తాజా రాజకీయాలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. హాట్ హాట్గా ఏ రోజుకి ఆ రోజు హాట్ హాట్గా మారుతున్నాయి. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారనే దాని మీద ఎవరికి కూడా స్పష్టత లేదు. కాకపోతే ప్రజలు ఒకటే చెప్తున్నారు, మంచి చేసే ప్రభుత్వం రావాలని. మరి ఆ మంచి చేసే ప్రభుత్వం ఏంటి, ఎవరు వస్తే బాగుంటుంది, అదేవిధంగా ఈ నాలుగున్నరేళ్ల పాలన గురించి ప్రజలు ఏమనుకున్నారో తెలుసుకుందాం రండి. రైట్, మరి ఇదే అంశానికి సంబంధించి మరి కొంతమంది మనతో మాట్లాడబోతున్నారు. మరి ఎలా ఉంది పాలన, నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుందో అడిగి తెలుసుకుందాం. సో చెప్పండి, వైసీపీ అధికారంలోకి వచ్చి నాలుగున్నర సంవత్సరాలు పూర్తి అయిపోయినాయి, ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎలా ఉంది పాలన గురించి మీ అభిప్రాయం ఏంటి?
రే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా బలుగు బలహీన వర్గాలు ఎంతో అద్భుతమైన జీవితం ఈరోజు గడుపుతున్నారంటే అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమైంది. రాబోయే రెండు నెలల్లో ఎలక్షన్ అనేది ఎంత నిజమో ఆ తర్వాత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారనేది కూడా అంతే నిజం. ఈరోజు ఆటో వాళ్ళు కావచ్చు, కుట్టు మిషన్ వాళ్ళు కావచ్చు, చేనేత పని వాళ్ళు కావచ్చు, స్కూల్ పిల్లలు కావచ్చు, కాలేజ్ పిల్లలు కావచ్చు, అందరూ స్కూళ్ళకి వెళ్తా, అందరూ పనులకి వెళ్తా, ఎవరు వాళ్ళు ఆర్థికంగా స్థిరపడుతున్నారు అని అంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే సాధ్యమైందని. ఆయన ఏదైతే కోరుకుంటున్నారో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు మేము గెలుస్తామని ఏ విధంగా అయితే చెప్తున్నారో అదే అక్షరాల సత్యం అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
అయితే మరొక వైపు మనకు బయట వినిపిస్తున్న టాక్ ఏంటంటే, ఏవైతే ఇప్పుడు మీరు చెప్పిన పథకాలు ఏవైతే ఉన్నాయో అవి నిజమైన అర్హులకు అందట్లేదు, కొంతమంది వరకే వస్తున్నాయి, మిగతా వాళ్ళకి పథకాలు రావట్లేదు అన్నారు. ఎంత నిజమంటారు దీంట్లో?
అర్హులైన ప్రతి ఒక్కరికి అందిందని మేమైతే ఎందు అంత నిజంగా చెప్పగలుగుతున్నాం అంటే ప్రతి ఎమ్మెల్యే గడప గడప అనే ప్రోగ్రాంలో వెళ్ళినప్పుడు ప్రతి లబ్ధిదారుడితో వెళ్ళి అయ్యా నీకు ఇది అందింది, ఇది అందిందా లేదా అని తెలుసుకున్నప్పుడు అది అందకపోతే అందేలా చూశారు కాబట్టి ప్రతి ఒక్కరికి అందిందని మేము చెప్తాం. ఈ దుష్ప్రచారాలని నమ్మొద్దని ప్రజలకు కానీ అందరికీ మేము తెలియజేస్తున్నాం.
ఇది ఇవాళ పబ్లిక్ టాక్. కెమెరా పర్సన్ సునీల్తో జోసెఫ్, హిట్ టీవీ నెల్లూరు నుంచి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్గవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. కూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీ ఒళ్ళు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.